ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం ప్రశాంతమైన వాతావరణం, ఆకట్టుకునే పరిసరాలు, అణువణువు కృష్ణనామస్మరణతో మారుమోగే ఆలయం ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం. విశిష్ట చరిత్ర కలిగిన ఆలయం. శ్రీకృష్ణ ఆలయాల్లో ప్రధానంగా నాలుగు ఆలయాల గురించి చెప్పుకోవాలి. ఉత్తరప్రదేశ్లో ఉన్న మథురా నగరం, గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకా, కేరళ రాష్ట్రంలోని గురువాయూరు, కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపిలో ఉన్న కృష్ణ దేవాలయాలు. వీటిలో ఉడిపిలో ఉన్న శ్రీకృష్ణ దేవాలయానికి, అక్కడ కొలువు తీరిన కృష్ణయ్య విగ్రహానికి పెద్ద చరిత్రే ఉంది. పెద్ద చరిత్రేంటి? యుగ యుగాల చరిత్ర ఉంది. స్వయంగా రుక్మిణీదేవి విశ్వకర్మతో తయారు చేయించిన కృష్ణయ్య మూర్తి కొలువైన ఆలయం ఉడిపిలో ఉంది. ఉడిపి క్షేత్రంలో కొలువైన కృష్ణయ్య మూర్తికి ఎంత చరిత్ర ఉందో ఆ పట్టణ పేరుకి కూడా అంత చరిత్ర ఉంది. ఉడిపిలో కొలువైన శ్రీకృష్ణుని చరిత్రను తెలుసుకునే ముందు ఆ క్షేత్రం పేరుకున్న చరిత్ర ఏంటో చూద్దాం. ఈ క్షేత్రానికి గల పురాణ నామం రజతపీఠపురం. పూర్వం రామభోజుడనే రాజు యజ్ఞం చేయడానికని భూమిని దున్నుతున్నాడు. ఆ సందర్భంలో నాగలి తగిలి ఒక సర్పం మరణించింది. దాంతో సర్పదోషం కలుగుతుందని బాధపడుతున్న రామభోజుణ్ణి పరశురాముడు ఓదార్చి దానికి జరిగిన తప్పిదానికి పరిహారం చెప్పాడు. ఇక్కడ నాలుగు దిక్కుల నాలుగు నాగ ప్రతిమలను ప్రతిష్ఠ చేయమని చెప్పాడు. పరశురాముడు చెప్పినట్టుగానే నాలుగు దిక్కుల నాలుగు వెండి పీఠాలను స్థాపించి వాటిపై నాగప్రతిష్టలను చేశాడు రామభోజుడు. ఆ విధంగా వెండి పీఠాలను కలిగిన ఆ స్థలం రజతపీఠపురంగా ప్రఖ్యాతి చెందింది. ఆ తర్వాత పరశురాముడు అనంతేశ్వరుడు అన్న పేరుతో ఓ లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడని మరో కథనం కూడా ఉంది. మరొక పురాణ కథనం ప్రకారం చంద్రుడు తపస్సు చేసిన స్థలంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. సంస్కృతంలో ఉడు అంటే నక్షత్రమని అర్థం, ప అంటే పతి అని అర్థం. ఈ విధంగా నక్షత్రాలకు భర్త అయిన చంద్రుని పేరు మీదుగా ఉడుప అన్న పేరు ఈ క్షేత్రానికి ఉంది. అదే కాలక్రమంలో ఉడుపిగాను ఉడిపిగాను మారింది. ఇంతటి చరిత్ర కలిగిన ఈ ఉడుపి క్షేత్రంలో ఎన్నో దేవాలయాలున్నా ప్రముఖంగా చెప్పుకోవలసింది మాత్రం శ్రీకృష్ణ మఠం. ఉడుపిలో ఉన్న కృష్ణయ్య మూర్తి సాక్షాత్తు రుక్మిణీదేవే విశ్వకర్మ చేత తయారు చేయించిందని చెబుతారు. ఈ శ్రీకృష్ణుని మూర్తి బాలకృష్ణునిది. రుక్మిణీదేవే స్వయంగా చేయించిన ఈ బాలకృష్ణుని మూర్తి వెనక ఒక కథ ఉంది. ఒకసారి కృష్ణుని తల్లి దేవకీదేవి కృష్ణునితో అన్నదట, కృష్ణ, యశోద అదృష్టవంతురాలు, నీ బాల్యలీలలన్నీ చూసి మురిసిపోయింది, తరించిపోయింది. కాని నా దురదృష్టం వలన నీ బాల్యలీలలను చూసే అదృష్టం నాకు లేకపోయింది. నీ బాల్యలీలలు చూడాలని చాలా ఆశగా ఉంది కన్నయ్య.
ఆ భాగ్యాన్ని కలిగించవా అని అడిగిందట. సరే అన్న శ్రీకృష్ణుడు చిన్న బాలుడిలా మారి అన్న బలరాముడితో కలిసి ఆడుకున్నాడట. అలా బలరామకృష్ణుల ఆటపాటలు చూసి దేవకీదేవితో పాటు రుక్మిణీదేవి కూడా మురిసిపోయింది. ఆ ఆనందంతోనే ఈ చిన్ని కృష్ణుని రూపాన్ని ప్రపంచానికి చూపించాలని భావించిన రుక్మిణీదేవి విశ్వకర్మను పిలిచి వారి బాల్య రూపాలతో విగ్రహాలను తయారు చేయించింది. కృష్ణావతారం ముగిసిన తర్వాత ద్వారకా నగరం సముద్రంలో కలిసిపోయినప్పుడు ఈ మూర్తి కూడా సముద్రంలో కలిసిపోయింది. ఆ తర్వాతి కాలంలో ఎనిమిది వందల ఏళ్ల క్రితం శ్రీ మధ్వాచార్యులకు ఒక సముద్ర వ్యాపారి ద్వారా దొరికిందని చరిత్ర చెబుతోంది. సముద్ర గర్భంలో చేరిన శ్రీకృష్ణుని మూర్తి మళ్లీ బయటపడి ఉడుపి క్షేత్రంలో ఎలా కొలువు తీరింది? ఒకనాడు మధ్వాచార్యుల వారు ఉడుపికి సమీపంలో గల మల్పే అన్న ప్రాంతంలో సముద్ర తీరంలో ధ్యానమగ్నులై ఉన్నారు. ఇంతలోనే స్వామివారికి ఏవో ఆర్తనాదాలు వినిపించాయి. కళ్ళు తెరిచి చూడగా తుఫానులో చిక్కుకుని సముద్రంలో మునిగిపోతున్న ఓ నౌక కనిపించింది. మధ్వాచార్యుల వారు తమ అంగవస్త్రాన్ని గాలిలోకి తిప్పి తుఫాను గాలిని నియంత్రించారు. దాంతో తుఫాను నుంచి తప్పించుకుని బ్రతికి బయటపడిన నౌకలోని వర్తకులు తమ నౌకను స్వామివారికి చూపించి, నౌకలో చాలా విలువైన రత్నాలు మణులు ఉన్నాయని, మీకేం కావాలంటే అవి తీసుకోమని చెప్పారు. కానీ మధ్వాచార్యుల వారు ఇవేవీ వద్దని నౌకలో ఉన్న రెండు పెద్ద గోపీచందనం ముద్దలను తీసుకున్నారు. ఆ రెండు చందనపు ముద్దల్లో ఒకటి మధ్వాచార్యుల చేతి నుండి జారిపడి నీళ్లలో చందనమంతా కరిగిపోయి అందులో నుంచి బలరాముని విగ్రహం బయటపడింది. మధ్వాచార్యుల వారు బలరాముణ్ణి ఆ మూర్తి పడిన స్థలంలోనే ప్రతిష్ఠించారు. ఆ స్థలమే వడభాండేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. మిగిలిన చందనపు గడ్డను తీసుకుని ద్వాదశ స్తోత్రం అనే దివ్య స్తుతిని ఆసువుగా పఠిస్తూ ఉడిపికి తీసుకువచ్చారు మధ్వాచార్యుల వారు. ఉడిపిలో మధ్వ సరోవరంలోని నీటిలో ఆ చందనపు ముద్దను ముంచగానే అందులో నుంచి సుందరమైన కృష్ణయ్య మూర్తి దర్శనమిచ్చింది. వెంటనే శ్రీకృష్ణమూర్తిని మధ్వాచార్యుల వారు స్వయంగా అభిషేకించారు. ఈ అభిషేకానికి ముందు నలుగురు శిష్యులు సునాయాసంగా ఎత్తిన ఆ విగ్రహం మధ్వాచార్యులు అభిషేకించిన తర్వాత ముప్పై మంది కలిసినా ఎత్తడం సాధ్యం కాలేదట. ఎందుకంటే మధ్వాచార్యుల అభిషేకంతో ఆ విగ్రహంలో శ్రీకృష్ణుని దివ్య శక్తి పరిపూర్ణంగా ఏర్పడిందని చెప్తారు. విళంబినామ సంవత్సరం మాఘశుక్ల తదియ సామాన్య శకం పన్నెండు వందల ముప్పై ఆరులో బాలకృష్ణుని విగ్రహం ఉడుపిలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి మధ్వాచార్యులు అవలంబించిన పూజా విధానాన్నే అనుసరిస్తున్నారు. ఆ విగ్రహమే నేడు శ్రీకృష్ణ మందిరంలో అర్చామూర్తిగా పూజలందుకుంటోంది. అలా ద్వాపరయుగంలో రుక్మిణీదేవి చేత తయారు చేయించబడి పూజించబడిన కృష్ణ విగ్రహం ఉడుపికి చేరింది.
ఇక్కడ స్వామివారి దర్శనం చాలా చిత్రంగా ఉంటుంది. దేశంలో ఏ ఆలయానికి వెళ్ళినా మనం గర్భాలయం ద్వారానే స్వామి దర్శనం చేసుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం భక్తులకు గర్భాలయ దర్శనం ఉండదు. స్వామివారిని కిటికీ గుండా మాత్రమే దర్శించుకోవాలి. ఈ కిటికీని నవరంధ్ర కిటికీ లేదా నవగ్రహ కిండి అని పిలుస్తారు. తొమ్మిది రంధ్రాలు ఉన్న ఈ కిటికీ నుండే శ్రీకృష్ణ భగవానుడిని దర్శించాలి. ఇలా నవగ్రహ కిటికీ నుండి కృష్ణుణ్ణి దర్శించడం వలన గ్రహదోషాలు తొలగిపోతాయని చెప్తారు. అయితే మొదటి నుంచి ఈ పద్ధతి లేదు. పదమూడవ శతాబ్దంలో మధ్వాచార్యుల వారు స్థాపించిన నాటి నుండి పదహారో శతాబ్దం వరకు భక్తులు స్వామివారిని నేరుగానే దర్శించుకునేవారు. శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న కాలంలో కనకనాయుడు కనకదాసుగా చెన్న ఆదికేశవ అన్న నామంతో కీర్తనలు వ్రాస్తూ భక్తి ఉద్యమకారుడై తిరిగేవాడు. అప్పట్లో నిమ్న కులస్తులకు ఆలయ ప్రవేశం కొంత ఇబ్బందికరంగానే ఉండేదని చరిత్ర చెబుతోంది కదా. దాంతో కురుబ కులానికి చెందిన కనకదాసును ఉడిపిలో ఆలయ ప్రవేశం చెయ్యనివ్వలేదు సరికదా, కనకదాసును ఆలయం వెనక భాగంలో బంధించి హింసించారట. అప్పుడు కనకదాసు ఆర్తితో ఆ కృష్ణయ్యను పిలుస్తూ ఆసువుగా కీర్తనలు ఆలపించాడు. కనకదాసు వేదనకు కరిగిపోయిన శ్రీకృష్ణుడు ఉన్న స్థానం నుంచి వెనక్కు తిరిగాడట. కనకదాసుకు దర్శన భాగ్యం కలగడానికి ఆలయం వెనుక గోడకు రంధ్రం ఏర్పడింది. దీనినే ఇప్పుడు కనకన కిండి లేదా కనకదాసు కిటికీ అని పిలుస్తున్నారు. అందుకే ఇక్కడ గర్భాలయంలో కొలువైన బాలకృష్ణుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తాడు. ఆలయం వెలుపలి భాగంలో గల ఈ కిటికీ సమీపంలోనే కనకదాసుకు సంబంధించిన స్థలం కూడా ఉంది. ఇక్కడే కనక మండపాన్ని నిర్మించారు. కృష్ణతత్వాన్ని బోధిస్తూ భక్తి కేంద్రంగా వెలుగొందుతున్న ఉడిపి దేవాలయంలో శ్రీకృష్ణుడు స్వయంగా కొలువు తీరి ఉన్నాడని భక్తుల నమ్మకం. అందుకే వందల ఏళ్లుగా కృష్ణ భక్తులు ఉడిపి బాలకృష్ణుని దర్శించుకుంటూనే ఉన్నారు. గతంలో శ్రీకృష్ణ మఠంగా, ప్రస్తుతం శ్రీకృష్ణ ఆలయంగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం కేరళ సంప్రదాయ రీతిలో అత్యంత శోభాయమానంగా ఉంటుంది. ఆలయం బయట ప్రధాన గోపురానికి ఎదురుగా శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ కొలువై ఉండడానికి